నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, పేదల పక్షపాతిని, పెత్తందారులపై నా పోరాటం అని పదే పదే ప్రచారం చేసుకున్న మాజీ సీఎం జగన్ హయాంలో జరిగిన ప్రతి కార్యక్రమంలో అవినీతి రాజ్యమేలింది. అధికారం అండతో జగన్, ఆయన అనుచరగణం రాష్ట్ర ఖజానాను తమ సొంత పాకెట్లా వాడేసుకున్నారు. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ స్మారక రాజీవ్ నాలెడ్జ్ వ్యాలీలో ఏర్పాటు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాల వెనుక జరిగిన అవినీతి ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. నిన్నటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల్లో వందల ఎకరాలు కాజేసి నిబంధనలకు విరుద్ధంగా వైసీపీ ఆఫీసుల కోసం ప్యాలెస్లు కడుతున్న వైసీపీ నేతల తీరుని జనం అసహించుకుంటున్నారు. ఇది చాలదన్నట్టుగా ఇప్పుడు వైఎస్ విగ్రహాల ఏర్పాటు కోసం తమ అస్మదీయులకు కాంట్రాక్టులు కట్టబెట్టారనే ఫిర్యాదులు అందాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 23 విగ్రహాల ఏర్పాటు వివాదాస్పదం అవుతోంది. ఇందుకోసం ఖర్చు చేసిన ప్రజాధనం అక్షరాల 10 కోట్లు. 48 అడుగుల ఎత్తైన ఒకే విగ్రహానికి 7.61 కోట్లు వెచ్చించారు. ఇంకో 22 విగ్రహాలకు మరో 2.39 కోట్లు ఖర్చు చేశారు. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఇడుపులపాయలో 18 కోట్లు మంచినీళ్లలా ఖర్చు పెట్టేసింది. ఈ పనులకు పులివెందుల పట్టణాభివృద్ధి సంస్థ ద్వారా 15.43 కోట్లు మంజూరు చేయించారు. పనుల నిర్వహణ బాధ్యతను రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థకు అప్పగించారు. పనులు దాదాపుగా పూర్తయ్యాయి. ఇప్పటి వరకు 14.7 కోట్లకు పైగా ఖర్చు పెట్టారు. అర్బన్ గ్రీన్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ద్వారా ఇడుపులపాయలో పచ్చదనం పెంచడానికి మరో 4 కోట్ల వరకు ఖర్చు పెట్టారు. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ స్మృతివనంలో వైసీపీ ప్రభుత్వ హయాంలో చేపట్టిన పనులపైన సమగ్ర విచారణ జరపాలని Vijayawada central MLA Bonda Umamaheswararao CID అదనపు డైరెక్టర్ జనరల్కు ఫిర్యాదు చేయడంతో ఈ అవినీతి భాగోతం బట్టబయలైంది. 2019 నుంచి 24 మధ్య స్మృతివనంలో చేసిన పనులకు సంబంధించి టెండర్ నుంచి నిధుల వ్యయం వరకు అనేక అక్రమాలు జరిగినట్టు ఆయన పేర్కొన్నారు. వైఎస్ఆర్ విగ్రహాల ఏర్పాటు, పార్కుల సుందరీకరణ పనులకు సంబంధించిన టెండర్ను ఎన్ జనార్దన్ కన్స్ట్రక్షన్ కంపెనీకు ఏకపక్షంగా కేటాయించారని ఆయన ఆరోపించారు. దీనిపైన సమగ్ర విచారణ జరపాలని బోండా ఉమ కోరారు. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ స్మృతివనంలో విగ్రహ పనులన్నీ జగన్ సొంత కాంట్రాక్టర్లకే కట్టబెట్టారు. ఇతర కన్స్ట్రక్షన్ సంస్థల్ని కనీసం టెండర్ కూడా వేయకుండా సినిమా తరహాలో బెదిరించారనే ఆరోపణలున్నాయి. విగ్రహాల ఏర్పాటు, ఇతర పనులకు సంబంధించి మొత్తం 14 కోట్ల టెండర్ను ఎన్జేఆర్ కన్స్ట్రక్షన్ 4.26% ఎక్సెస్కు దక్కించుకుంది. ఈ కాంట్రాక్ట్కు గతంలో సీఎంఓలో పనిచేసిన ఉన్నతాధికారులతో పాటు రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థలో కీలక స్థానంలో ఉన్న ఓ ఇంజనీర్ సహకరించారనే ఆరోపణలున్నాయి. ఇడుపులపాయలో పనులు టెండర్ ఎన్జేఆర్ కన్స్ట్రక్షన్ చేతుల్లోకి వెళ్లినా పులివెందులకు చెందిన కొండారెడ్డి సబ్ కాంట్రాక్టర్గా పనులు చేయించారని అంటున్నారు. గతంలో ఓ నిర్మాణ సంస్థను బెదిరించిన చరిత్ర ఈ కొండారెడ్డిది. అతన్ని జిల్లా బహిష్కరణ చేయాలని అప్పటి ఎస్పీ అన్బురాజన్ కలెక్టర్కి నివేదిక ఇచ్చారని తెలుస్తోంది. ఇంత జరిగినా కొండారెడ్డి మాత్రం వైఎస్ విగ్రహాల ఏర్పాట్లో కీలక పాత్ర పోషించారు. అధికారం ఉంటే ఏమైనా చేయొచ్చు అనడానికి వైఎస్ విగ్రహాల ఏర్పాటే ఉదాహరణ. ఇది meta news update. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అని ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 85Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100K చేయాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.